హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఇక మేమైతే కొత్త fridge అయితే తీసుకున్నామండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మార్నింగే ఇంకా ఇంట్లో పని అయితే చేసుకుని రైతు బజార్కి అయితే వెళ్ళాము. కూరగాయలు అయితే తెచ్చుకోవాలండి. కూరగాయలు అయితే ఇంట్లో అయితే అయిపోయినాయి అనమాట, అందుకని వెళ్తున్నాము. ముందుగా అయితే రేగ్గాయలు కనబడినాయి. ఎంత రేగ్గాయలు?
పావు కిలో అరవై అమ్మ.
పావు కేజీ అరవై.
వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను కదా.
కలిపేసి ఉన్నాయి. ఇప్పుడు కూడా కొంటారేమో, జనవరి ఫస్ట్
కాదు, సంక్రాంతి
అంటే
అయిపోయిందిగా.
కదండి, పండగ ఉందిగా.
సంక్రాంతి ఉంది కదండి. కలర్స్ బాగున్నాయి.
కలర్స్ అన్ని డార్క్ కలర్.
ఇది వన్ ట్వంటీ పెద్దది, అది ప్యాక్ వచ్చి ఎంత?
ఇక ఇవి దీంట్లో లేని.
పోయినసారి చూడండి తడిచిపోయాయి. ఇవి ఇక్కడ ఉన్నాయన్నీ కొంచెం.
ఎప్పుడు రాలేదు అక్కడ. ఇది హై స్కూల్ రోడ్ రైతు బజార్ అంట.
ఆహా.
అన్నయ్యని తీసుకొని వచ్చింది ఇక్కడికే ఒకసారి.
ఆహా, అక్కడ
ఆహా.
కాలీఫ్లవర్ పూలు
ఎంత పువ్వు?
ఎంత?
ఆ? ఒకటి ముప్పై
ఒక్కొక్క పువ్వు ముప్పై రూపాయలు అంట, జత యాభై రూపాయలు అంట.
తీసుకుంటారా?
వచ్చేటప్పుడు తీసుకుందాంగా.
ఆ. ఎర్రగా
ఎర్రగా ఉన్నాయి కదా. ఎంతండి కేజీ? కేజీ ఎనభైయా?
కారం ఉంటాయా ఏంటి కాయలు?
ఏమో మరి,
ఎనభై అంటుంది.
ఎర్రతే కానీ గింజ ఉంటే కారం ఉంటుంది.
గింజ ఉన్నాయి, గింజ ఉంది ఉంది అదిగోండి కసకసలాడుతుంది.
గింజ ఉందా?
కానీ ఇది తెలియదు.
ఇది కూడా వేస్తారు కొంతమంది బిర్యానీలు.
ఆహా.
ఇది బండ పువ్వు ఏదో అంటారు,
ఆహా. ఇవన్నీ వేస్తానులేండి దినుసులు. అది అది కస్తూరి మెత్తి జాజికాయ వేస్తారండి.
కస్తూరి మేతి. బిర్యానీలు వేస్తారా?
సోంపు మొత్తం తాలింపు ఉన్నాయి.
ఈ కరక్కాయలండి.
కరక్కాయ ఇది
మా వదినకి ఏం కావాలన్నా తీసుకోవచ్చు మీ మార్కెట్లో. మా వదిన మొత్తం తీసుకోవచ్చు, మోయాలి కానీ.
ఇటు నుంచి స్టా ఇటు నుంచి స్టార్ట్ చేద్దాం.
తీసుకొచ్చిందే రెండు వందలు. మళ్ళీ దాంట్లోనే వేయద్దు, దాన్ని కట్టు
ప్రమీల నువ్వు వచ్చావంట, అందుకనే ఎండ ఎక్కువ వస్తుందంట.
అవును అక్క, అది మా గిన్నెలు పైకి పట్టుకోండి ఇద్దరు, టమాటాలు మీకు.
ఇంకా కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసామండి. టైం వచ్చేసి రెండు అయ్యిందనమాట. ఇక బ్లౌజులు అవి ఉన్నాయండి కుట్టాల్సినవి. ఇంకా తర్వాత కుట్టిన తర్వాత పండును కూడా తీసుకొచ్చిన తర్వాత ఇంకా కూరగాయలు అయితే సర్దుతున్నాను. fridge అయితే తీసుకున్నామండి. ఈవినింగ్ అయితే వచ్చిద్దని చెప్పారు మా వారు. ఇక వెలగపండు కూడా అమ్ముతున్నారండి అక్కడ. నాకైతే చాలా ఇష్టం వెలగపండు పచ్చడి అయితే తీసుకున్నాను అనమాట.
కూరగాయలన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఆకుకూరలు అయితే చెప్పవసరం లేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. నేనైతే గుమ్మడికాయ కూడా తీసుకున్నాను, ఎందుకంటే నాకు గుమ్మడికాయ పులుసు అంటే చాలా ఇష్టం అండి. పులుసు అయితే వేసుకుందాం అని చెప్పి తీసుకున్నా. ఇంకా vegetables కూడా సర్దాలి. ఇప్పుడు వచ్చేసి చలికాలం కదండి, ఇంకా ఆకుకూరలు కూడా ఫ్రెష్గా అయితే దొరుకుతాయి. ఇంకా కొత్తిమీర అయితే చూడండి పది రూపాయలండి. ఇంత పెద్ద కట్ట అయితే పది రూపాయలకి అయితే ఇచ్చాడనమాట. ఇంకా పండుని తీసుకొచ్చు కదా, పండు అయితే స్నానం చేసి వచ్చేసాడు. ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళాలి. పండుకి పూతరేకులు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అవైతే తింటున్నాడు అనమాట స్నాక్స్. ఇంకా అవైతే తినేసి కొంచెం పాలు తాగేసి ట్యూషన్కి అయితే వెళ్తాడు. ఇంకా ఈ కూరగాయలన్నీ సర్దాలి పండుని పంపించిన తర్వాత. ఇంకా ఈరోజైతే తోటకూర అయితే వండుదాం అనుకున్నా అండి. ఈవినింగ్ ఫ్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. తోటకూర అయితే క్లీన్ చేసేసి కడగాలన్నమాట. తాలింపు అయితే అయింది కదా, ఒక పొయ్యి మీద రైస్ కూడా పెట్టేసాను, అవుతుంది. ఇంకా తోటకూర కూడా ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం సాంబార్ ఉన్నాయి, ఇంకా ఫ్రై కూడా చేస్తున్నాను. ఇంకా fridge అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా పైన మేము ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటాం కదా, ఇంకా పైకి అయితే తీసుకొచ్చారు. ఆ fridge అసలు మేము గుంటూరులో తీసుకున్నామండి. గుంటూరు నుంచి ఇక్కడ పెనమలూరుకి ట్రాన్స్పోర్ట్ ద్వారా వచ్చింది. ఇంకా పెనమలూరు నుంచి తీసుకొచ్చారనమాట, కారులో అయితే తీసుకొచ్చారు. ఇంకా fridge కలర్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింగిల్ డోరే తీసుకున్నాను నేను, డబల్ డోర్ అయితే వద్దని చెప్పాలండి. ఎందుకంటే మాకు fridge అనేది తక్కువ వాడేది, ఇంకా మేము తక్కువ వాడతాం కాబట్టి సింగిల్ డోరే సరిపోతుందని చెప్పేసి తీసుకున్నాము. ఓల్డ్ ఫ్లోర్ అండి మేము తీసుకుంది fridge వచ్చేసేసేసి. fridge అయితే సెట్ చేస్తున్నారండి. కింద మనకి స్క్రూలు అయితే ఉంటాయి, అవి అయితే సెట్ చేస్తున్నారు. చేసిన తర్వాత ఇది వచ్చేసి ఎక్కడి నుంచో వస్తాయి కదండి, చాలా రోజుల తర్వాత వస్తాయి కాబట్టి ఇంకా మేము డెటాల్ వేసేసి ఒక క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ డెటాల్ వేసేసి మొత్తం fridge అయితే మొత్తం తుడిసేసామన్నమాట. fridge అయితే తుడిసిన తర్వాత ఇంకా పసుపు బొట్టు అయితే పెడుతున్నా అండి. fridge అయితే కొత్తది కదా, ముందుగా అయితే ఓపెన్ చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి మేము అదివరకు fridge అయితే వాడాం కానీ రెండు సార్లు కూడా మేము పాతదే తీసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే సరికొత్తది తీసుకున్నామండి. ముందుగా అయితే fridge కి అయితే పసుపు బొట్టు పెట్టిన తర్వాత తొలిగా అయితే నేను పాలు పెరుగు అయితే పెడుతున్నాను. ఇంకా పాలు అయితే మంచిది కదా ముందుగా అయితే పెడితే అని చెప్పేసి ఇంకా పెరుగుతో పాటు పాలు ఇంకా పెడుతున్నాను ఫస్ట్గా అయితే fridge లో అయితే. fridge అయితే కలర్ అయితే నాకు బాగా నచ్చిందండి. బ్లూ కలర్ ఉందన్నారు కానీ నాకైతే బ్లూ ఇష్టపడలేదు నేను, ఇంక అందుకని చెప్పేసి ఈ కలర్ అయితే తీసుకొచ్చారు. సింగిల్ డోరే కానీ కొంచెం పెద్ద సైజే అండి fridge అయితే, మాకైతే సరిపోతుంది. ఇంకా డబల్ డోర్ అయితే వేస్ట్ అయిపోయిద్ది మాకు. మేము fridge అనేది చాలా తక్కువగా వాడతాం అనమాట. ఒకరోజు అయితే అన్నీ సర్దిన తర్వాత fridge టూర్ అయితే చేద్దాము వీడియోలో.
ఇదిగోండి ఈ ఈ బ్లౌజు ఈ బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఇంకా ఇది వచ్చేసేసి ఇప్పుడు రన్నింగ్లో ఉందన్నమాట. బ్లౌజ్ కుట్టాలి. ఇంకా సరే, ఇంకా టైం అయితే సెవెన్ థర్టీ అట్ట అవుతుంది మార్నింగు. ఇంకా కిందకి వెళ్ళి పని అయితే ఉంది కదా, ఇంకా పని అయితే చేసుకోవాలి. టిఫిన్కి పప్పు అయితే పోసాను, ఇంకా పప్పు కడగాలి, ఇంకా టిఫిన్ అయితే వేయాలి, వంట చేయాలి బాక్స్కి. ఇంకా నేనైతే ఇప్పుడు వంట చేయటం కాబట్టి వెళ్తున్నాను.
ఇంకా బయట వాతావరణం అయితే ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా మంచు అయితే పడుతుంది. ఇప్పుడు సెవెన్ థర్టీ అట్లా అవుతుంది టైము. ఇంకా మంచు పడతా ఉందన్నమాట. అసలు ఆకుల మీద వాటర్ అయితే కారుతుంది, అంతలా మంచు పడుతుంది. సన్న జల్లెల్లి మంచు పడతా ఉంది. ఇక్కడ మాకైతే వేణుగోపాల స్వామి గుడి ఇంకా చెన్నకేశవ స్వామి గుడి అయితే ఉందండి. అక్కడైతే ధనుర్మాసం కదా, పూజలు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఎర్లీ మార్నింగే పూజలు అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఈ ధనుర్మాసం కదా, సంక్రాంతి వరకు కూడా పూజలు అయితే జరుగుతాయి అన్నమాట. ఇంకా సంక్రాంతి ముందు గోదాదేవి కళ్యాణం అయితే చేస్తారు, బాగా చేస్తారండి మా ఊర్లో అయితే.
ఇప్పుడైతే కిందకి వెళ్తున్నాను అనమాట. fridge అయితే వచ్చింది కదా, ఇంకా పప్పులు అయితే పోసాను. ఇంకా ఇడ్లీ పిండి అట్టు పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇక మార్నింగే నేనైతే లగంగానే టీ అయితే పెట్టుకున్నాను అండి ఫైవ్కి. పొయ్యి అయితే చూడండి, పొయ్యి గట్టి ఇది మిషన్ వర్క్, ఇంకా బయట వెళ్తాము, కూరగాయలు తెచ్చుకోవటం, వీటి వల్ల నిన్నైతే పొయ్యి అయితే తుడవలేదు. ఎట్లయితే రెడీ అయిపోయి ఉందనమాట. ఇంకా తుడవాలి, పొయ్యి స్టా తుడిచేసేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ వచ్చేసి పప్పులు అయితే పోసా కదా, కడగాలన్నమాట. ఇదిగోండి అట్టుకు కూడా పోసాను అనమాట. అట్టుకైతే బియ్యం అయితే పోసాను. కోటా బియ్యం ఉండేవి, అవి అయితే లేవు, ఇక అందుకని చెప్పేసి మామూలు రైస్ వండుకునే బియ్యమే పోసాను అనమాట. దీంట్లో వచ్చేసేసి మెంతులు అయితే వేసుకున్నామంటే అట్లు మంచి టేస్ట్గా వస్తాయి, ఇంకా కలర్ కూడా బాగుంటుందండి మెంతులు వేయటం వల్ల, మంచిది హెల్త్కి కూడా కూడా. ఇదిగోండి మెంతులు అయితే నానిపోయి ఉన్నాయి అన్నమాట.
ఇంకా ఇడ్లీ పిండి అయితే రుబ్బేసాయండి. ఇడ్లీ పిండి వేసినప్పుడు నేను ప్రతిసారి కూడా ఆయకుడు అయితే వేసుకుంటాను. ఆయకుడు అనేది క్లాత్ కట్టి వేస్తాను, ఇట్లా ఇడ్లీ రేకుల్లో కూడా వేసుకుంటాను. ఇంకా ఈ ఆయకుడు అయితే పిల్లలకైతే చాలా మంచిది. ఇంకా పప్పులు అయితే పోసిన రోజైతే తప్పకుండా నేను ఆయకుడు అయితే వేస్తాను అనమాట. ఇంకా ఈరోజైతే నేను ఇడ్లీ రేకులు అయితే వేసుకుంటున్నాను. ఇడ్లీలల్లే వేసాయండి, బాగుంటాయి. పచ్చడి వచ్చేసి నేను కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను, టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా ఇదేమో అట్టుపిండి అండి, అట్టుపిండి కూడా అయిపోయింది, తీసేయాలి. ఇంకా ఇడ్లీ రవ్వ కలిపేసాయండి. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి, డబ్బాలో అయితే తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి అట్టుకి దోశకు అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాము. చాలా రోజుల నుంచి ఇంకా పిండిలు అయితే ఎట్లా వేయలేదండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
ఏ అండి వాళ్ళకి వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.